ఎందుకంటే గణేష్ నిమజ్జనోత్సవానికి, వినాయక చవితికి ఈ రోజున అంకురార్పణ జరిగింది. గణేష్ నిమజ్జనం గత ముప్పై ఐదు సంవత్సరాలుగా, ఇది ముప్పై ఐదవ వార్షికోత్సవం నగర గణేష్ ఉత్సవ సమితి ప్రారంభించి దానిలో భాగంగా కాకినాడ, అదేవిధంగా కాకినాడ రూరల్ సూర్యారావుపేట బీచ్ వద్ద ఈ నిమజ్జన కార్యక్రమం పెద్ద ఎత్తున గత కొన్ని సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఏదైతే ఈ నిమజ్జన కార్యక్రమాన్ని పురస్కరించుకుని, వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ పందిర్లు వేస్తారో వారందరినీ కూడా కలిసి గణేష్ నిమజ్జనాన్ని, అదేవిధంగా ఉత్సవాల్ని శాంతియుతంగా మంచి ఆనంద ఉత్సవాలతో జరుపుకోవాలని, అదేవిధంగా కొత్త ప్రభుత్వాలు ఏర్పడడం జరిగింది. గత ప్రభుత్వాల్లో వినాయక నిమజ్జనానికి, చవితి వేడుకలకి కూడా కొన్ని ఇబ్బందులు పెట్టడం కూడా జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ రోజున ఏదైతే కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిందో వారు పూర్తి స్థాయిలో ఈ గణేశ ఉత్సవ సమితికి సహకరించాలి. కాకినాడ, కాకినాడ రూరల్, అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు, అదేవిధంగా అక్కడ పంతం నానాజీ గారు, అదేవిధంగా ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారు కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ గారు, అధికారులు అందరూ కూడా, నగర కమిషనర్ గారు అందరూ కూడా సహకరించి ఈ ఉత్సవాల్ని దిగ్విజయంగా జరిపే విధంగా చూడాలని ఆ వినాయక స్వామిని ఈ రోజున మొక్కుకోవడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలోనే మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలని, తప్పకుండా ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఏడు వినాయక చవితి కార్యక్రమానికి ఈ రోజున పెద్దలందరూ కూర్చుని ఇక్కడ మాట్లాడడం జరిగింది. రేపు కొండ గారు చెప్పినట్టుగా కలెక్టర్ని అన్ని కలిసి కార్యాచరణ ఏ విధంగా రూపొందించాలో ఆ విధంగానే ఇక్కడ రూపొందించడం జరుగుతుంది.